హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇవాళ వీడియోలో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేయబోతున్నాను. నేను రోజు బ్రష్ చేసే ముందు ఆ మొక్కల్ని చూసుకుంటూ బ్రష్ చేయడం అలవాటు అనమాట. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మందార పూలు బాగా కాస్తున్నాయి. రోజుకి ఒకటి రెండు అలా పూస్తున్నాయి. ఇప్పటి వరకు మందార పూలు ఈ సీజన్లో పూస్తాయని నేను సరిగా అబ్జర్వ్ చేయలేదు. మొన్న సమ్మర్ అంతానేమో అస్సలు పూయలేదు. సో వర్షాలు పడిన దగ్గర నుంచి పూయడం స్టార్ట్ చేసాయి అనమాట. పూజ చేసినా చేయకపోయినా అలా పూసినప్పుడల్లా పువ్వుల కోసం దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటాను అనమాట. లేదంటే షాప్ తీసుకెళ్ళి అక్కడైనా పెట్టేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. నిన్న దోశ బ్యాటర్ గ్రైండర్లో వేసామన్నమాట. పొద్దున్నే అయితే కొంచెం ఫర్మెంట్ బాగానే అయింది. సో ఎండ లేకపోయినా వర్షాలు పడుతున్నా బాగానే పొంగుతుందిలేండి పిండి అయితే. ఇంకా ఫస్ట్ తీసిన పిండి అయితే కొంచెం గట్టిగా తీస్తాము అందరము. తర్వాత తీసిన దాంట్లో కొంచెం వాటర్ ఎక్కువ అవుతాయి కదా. సో అలా అని ఫస్ట్ పిండిలోకి వాటర్ వేసేసామంటే మళ్ళీ ఆ పిండి పలచగా అయిపోతుంది. సో అందుకని ముందే చూసుకొని నేను రెండు మిక్స్ చేసిన తర్వాత అప్పుడు సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా పొంగనాలు వేయాలి అనుకున్నప్పుడు కొంచెం గట్టి పిండి తీసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అట్లు విరిగిపోతున్నాయి. సో అందుకని పిండి ఫస్ట్ అయితే వాటర్ ఏమి మిక్స్ చేయకుండానే వేసుకుంటాను. తర్వాత బాగానే వస్తున్నాయి అతుక్కోకుండా అని అనుకున్నప్పుడు వాటర్ మిక్స్ చేసి వేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ ఎలా అయినా అటు కొంచెం సరిగా రాదు, నెక్స్ట్ డేకి ఇంకొంచెం ఫర్మెంట్ అవుతుంది కాబట్టి బాగా వస్తాయి. కొంతమంది దోశల్ని బాగా ఎర్రగా కాలిస్తే కానీ ఇష్టంగా తినరు, కొంతమందికి ఇలా ఉంటేనే నచ్చుతుంది. మనం టైం ఉండి నిదానంగా వేసుకున్నాం అనుకోండి, మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. సో పొద్దున్నే స్కూల్స్ హడావిడి కాబట్టి నేనైతే ఈ ప్యాను నాన్ స్టిక్ది కాబట్టి మరీ హై ఫ్లేమ్లో పెట్టి అయితే వేయను. సో మీడియంలో పెట్టే వేసుకుంటూ ఉంటాను. క్యాస్ట్ ఐరన్ తీసుకోవాలని ఉంది ఎప్పటి నుంచో నాకు, అదైతే ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. కానీ కొంచెం సీజనింగ్ అది చేసుకోవాలి కదా, సో దానికి టైం ఉంటుందా లేదా సీజనింగ్ చేసుకోకుండా వేసేసుకుంటామా అని చెప్పి నేను క్యాస్ట్ ఐరన్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నాను ప్రస్తుతానికి. ఇంతకుముందు 2 ప్యాన్స్ వాడేసాను, ఇది కూడా నాన్ స్టిక్ ప్యానే. సో ఈసారి మాత్రం క్యాస్ట్ ఐరన్ ప్యానే తీసుకుంటాను దీని తర్వాత. సో ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది అయిన తర్వాత మనం దాన్ని తీసేయడమే బెటర్. తెలిసిపోతుంది ప్యాన్ కలర్ చేంజ్ అవ్వడము, దోశలు సరిగా రాకపోవడము, లేదంటే కొంచెం దోశ టేస్ట్ మారిపోవడము. సో అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ దోశ ఆఫ్ కోర్స్ ఎప్పుడూ సరిగా రాదు, ఇంకా సెకండ్ దోశ అయితే బాగానే వచ్చిందిలేండి. డైలీ అయితే చట్నీ పోపు వేయను, కానీ ఎప్పుడైనా టైం ఉంది అనిపిస్తే మాత్రం తాలింపు వేస్తాను అనమాట, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని. ఈ దండ అయితే పిన్ని తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఎవరిదో రిటైర్మెంట్ అయితే దండలు అనమాట ఇవి, ఒక 4 ఎన్నో ఇచ్చారంట. సో ఒకటి తీసుకొచ్చి మాకు కూడా ఇచ్చారనమాట. ఏ మల్లెపూల కనకాంబరాలు అయితే తలలో పెట్టేసుకుంటాము, కాకపోతే ఇది బంతిపూల దండ అనమాట. మనం కొన్నదైతే మ్యాక్సిమం దేవుడికి వేయడానికి ట్రై చేస్తాము. సో ఇది ఆల్రెడీ ఒకసారి యూజ్ చేసింది కాబట్టి ఫ్రెష్గానే ఉన్నాయని చెప్పి తీసుకున్నాము. సో గుమ్మానికి అయితే కడితే బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా గుమ్మానికి అయితే కడుతున్నాను అనమాట. సో ఆడవాళ్ళము ఏదైనా ఫ్రీగా వస్తే అస్సలు వదలం కదా, సో దాన్ని ఏదో ఒక రకంగా యూజ్ చేయడానికే ట్రై చేస్తాము.
ఇంక నేనైతే ఈ గుమ్మానికి పెట్టేశాను అనమాట. బయట గుమ్మానికి అయితే సరిపోవట్లేదు, కొంచెం చిన్నదైంది. ఈ గుమ్మానికి ఏమో పెద్దదైంది అనమాట. మధ్యలో అయితే పైకి కట్టాలి, కాకపోతే ఇక్కడ మధ్యలో మేక్ లేదనమాట. సో 2 సైడ్స్ ఉంది, దానికి ఒక దారం కలిపి పైన ఒక గట్టం ఉంటే దానికి కలిపి కట్టామన్నమాట. మొత్తానికి నా వల్ల కావట్లేదని మళ్ళీ మా వారు వచ్చి సెట్ చేశారు దాన్ని. అందుకే అంటారేమో మ్యాక్సిమం మగవాళ్ళందరూ ఆడవాళ్ళు ఫ్రీగా వస్తే ఫెనాయిల్ అయినా తాగేస్తారని. బయట పడేసే బదులు అదేదో అందంగా ఉంటుంది కదా అని చెప్పి గుమ్మానికి పెట్టాను అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా కలర్ఫుల్గా చేద్దాం అనుకున్నాను ఈరోజు. కారము మీ పిల్లలు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సో మా పిల్లలు కొంచెం తక్కువే తింటారని చెప్పి ఒక్కటే యాడ్ చేశాను అనమాట. మేము తీసుకున్నవి అయితే చాలా కారంగా ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని చూసుకొని వేసుకోవాలి. రైస్ అయితే కుక్ చేసి పెట్టేశాను పక్కన. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ వేసాను. కొంచెం స్పైస్ అయితే తినరు కదా అని చెప్పి చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందాక తాలింపు వేసాను కదా, సో ఆ ప్యాన్లోనే ఇంకా ఈ రైస్ కూడా చేసేస్తున్నాను అనమాట. సో ఒక్క ఉల్లిపాయే కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని కొంచెం వేయించుకోవాలన్నమాట. మనం అన్ని పచ్చివే యాడ్ చేసాం కాబట్టి ఇందులో మనం కారం ఏమి యాడ్ చేయట్లేదు, ఆ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇంకా తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా ఇక్కడే వేసుకొని ఇంకొక 2 నిమిషాలు వేయించుకోవాలి. పిల్లలు విడిగా కర్రీ తినడం కంటే కూడా ఇలా రైస్ రెసిపీస్ అయితే ఇష్టంగా తింటారు కదా, అందుకని టైం లేనప్పుడు లేదంటే వీక్లో ఒక 2 టైమ్స్ అలాగా రైస్ రెసిపీస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఎప్పుడు చేసే కంటే కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తే వాళ్ళకు కూడా నచ్చుతుంది కదా అని చెప్పి ఫస్ట్ టైం చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే ఎగ్ ఫ్రైలు, ఎగ్ రైస్లు ఇవన్నీ చేస్తూ ఉంటాము. సో అవి అయితే తినేస్తారు, ఎగ్ అంటే ఇష్టం కాబట్టి పిల్లలకి అవి బాగానే తింటారు. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఈరోజు తింటారో లేదో చూడాలి. మనం రెగ్యులర్గా యూస్ చేసే కారం కంటే కూడా పచ్చికారం కొంచెం మంచిదన్నమాట, అంటే పచ్చిమిర్చి పేస్ట్ అదిను. సో అందుకని ఈరోజు పచ్చిమిర్చితోనే చేశాను. ఇది వేగిపోయిన తర్వాత ఒక 2 ఎగ్స్, మనకి ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఎగ్ కంప్లీట్గా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ఇంకా రైస్ వేసుకున్నా ఇంకా వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇలా కంప్లీట్గా ఉడికిపోయింది అనుకున్నప్పుడు మనం ఉడికించుకొని చల్లారబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని వేసేసుకోవాలి. కారం కంటే కూడా ఇలా పచ్చిమిర్చి కానీ మిరియాల పొడి కానీ యూస్ చేస్తే ఇంకొంచెం మంచిదనమాట. సో మిరియాల పొడి లేదు ప్రస్తుతానికి, అందుకని ఈరోజు పచ్చిమిర్చి వాడాను. పిల్లలకి కూడా చూడడానికి గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కాబట్టి ఇష్టంగా తింటారని చెప్పి ఇంకా ఉడికిపోయిన తర్వాత రైస్ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏమైనా ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇంకా ఈరోజు స్టవ్ దగ్గరికి రాలేదు, ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి రెడీ అవుతున్నారనమాట. సో వాళ్ళు చూడకుండా చేశాను ఈ రైస్ రెసిపీ అయితే.
ముందే చూస్తే ఇదేంటి ఈ కలర్లో ఉందని అడుగుతారు, 100 క్వశ్చన్స్ వేస్తారనమాట. సో అందుకని ఇప్పుడైతే ఏం చూపించలేదు వాళ్ళకి, సైలెంట్గా బాక్స్లో పెట్టేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత అప్పుడు నచ్చిందో లేదో అడుగుతాను అనమాట. సో నచ్చితే నెక్స్ట్ టైం రిపీట్ చేస్తాను, లేదంటే ఎప్పుడు చేసేలాగే చేద్దామని అనుకున్నాను. ఇంకా బాక్సెస్లో అయితే పెట్టేశాను. ఎప్పుడు కూరగాయలు తీసుకొచ్చినా వాటితో పాటు ఈ మధ్య కీరా కూడా తెప్పించుకుంటూ ఉన్నాను. సో పిల్లలు కూడా తింటున్నారులేండి, అప్పుడప్పుడు పెడుతున్నాను వాళ్ళకి కూడా. ఇంకా వాటితో పాటు ఇవాళ పప్పాయ కూడా తెప్పించుకున్నాను. చాలా రోజుల నుంచి కూరగాయలకి వెళ్ళినప్పుడల్లా చెప్తాను తెమ్మని, సో మర్చిపోయి వచ్చేస్తారనమాట. మొత్తానికి చిన్ని గారితో తెప్పించుకున్నా ఈరోజు. ఇది చూడ్డానికి పచ్చిగానే ఉంది, ఒకవైపు ఏమో మెత్తగా ఉంది, ఒకవైపు అంతా పచ్చిగా ఉందనమాట. సో కోసి చూద్దాము, ముగ్గితే ఓకే, లేదంటే బియ్యం పెట్టలో పెడదామని అనుకున్నాను. సో కొంచెం పచ్చిగా ఉందనమాట, ఇంకొంచెం ముగ్గితే బాగుంటుంది టేస్ట్. సో అందుకని ఆ పైన ముచ్చుకుంటుంది కదా, అది కోసేసి బియ్యం పెట్టలో పెడితే త్వరగా ముగ్గిపోతుందంట నెక్స్ట్ డేకే. సో అందుకని బియ్యం పెట్టలో అయితే పెట్టేసాను అనమాట. మిగిలిన ఫ్రూట్స్ ఏవి కూడా మనం కట్ చేయకుండానే పెట్టేస్తాము, అవి ముగ్గుతాయి బియ్యం పెట్టలో పెడితే. సో బొప్పాయి మాత్రం ఇలాగే పెట్టాలంట కట్ చేసి. సో నాకు కూడా ఇప్పుడే తెలిసింది, ఇప్పుడు ముగ్గురమే తీసుకొస్తాం కాబట్టి ఎప్పుడు పెట్టలేదన్నమాట. ఇంకా మా వారైతే ఫస్ట్ టైము డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చారనమాట. సో మేమైతే వెళ్ళలేదులేండి, ఆయన ఏదో పని మీద వెళ్ళి వస్తూ తీసుకొచ్చారు. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ షాపింగ్ అనమాట. నాకైతే వెళ్ళామని వీడియో కాల్ చేశారు, కానీ నేను సెలెక్ట్ చేసుకున్నవన్నీ చూసి సర్లే ఏదో ఒకటి తీసుకొచ్చేస్తానులే అని చెప్పి నేనైతే మొత్తం అన్నీ అడుగుతానని చెప్పి ఫోన్ పెట్టేశారు. సో ఆయనకి నచ్చినవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇంట్లోకి అవసరమైనవేలేండి, నేను ఎప్పటి నుంచో చెప్తున్నవి ఇవన్నీ నేను, సో గుర్తుపెట్టుకొని ఇప్పుడు తీసుకొచ్చారనమాట. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత కొత్త బాక్సెస్ ఈసారి అయితే కొనలేదనమాట. సో పాత ఉన్నాయిలే అని చెప్పి మొన్నే అనుకున్నాము కొత్త బాక్సెస్ కూడా కొనేస్తే సరిపోయేదని. సో అది గుర్తుపెట్టుకొని పిల్లలిద్దరికి ఈ బాక్సెస్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇవైతే రెండు ఉన్నాయి పెట్టుకోవడానికి. మా వాళ్ళు మొన్న నుంచి అడుగుతున్నారు కొత్త బాక్స్ కొనిమ్మని చెప్పి, అందరికీ ఏవో డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ అయితే తీసుకొస్తున్నారంట. నేనైతే ఏం అవసరం లేదులే ఆ బాక్సే తీసుకెళ్ళండి అని చెప్పాను. ఇంక ఈ బాక్స్ చూసిన తర్వాత మా వాడి ఎక్స్ప్రెషన్ చూశారు కదా, వాడికి బాగా నచ్చింది, ఎందుకంటే దాని మీద బొమ్మలు ఉన్నాయి, తర్వాత చూపిస్తాను మీకు. ఇంక ఇదైతే ఆద్య బాక్స్, పింక్ ఉంది కదా, ఇది అదే తీసుకుంది. 2 షేడ్స్ వచ్చాయి భలేగా, అలాగే బాగుంది ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి కూడా. సో అదే కూడా నచ్చిందిలేండి. తర్వాత ఇది వచ్చేసి దోమల బ్యాట్. చాలాసార్లు దోమల బ్యాట్ అయితే కొన్నాం, కానీ అది ఏదో ఒక వారం 2 వారాలు పనిచేసి తర్వాత పోవడం అలా అవుతుంది. సో మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. ఇంకా వర్షాలు మొదలయ్యాయి కాబట్టి దోమలు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. సో ఇది ఒకటి నేను చెప్పకుండా తీసుకొచ్చారనమాట. దీంట్లో ఆప్షన్స్ ఉన్నాయంట, లైట్ వెలుగుతుందని చూపిస్తున్నారు. సెకండ్ ఆప్షన్ ఏమో దోమలను చంపడానికి, థర్డ్ ఏమో ఛార్జింగ్ పెట్టుకోవడానికి. సో చూడడానికి బాగానే ఉంది, చూడాలి ఎన్ని రోజులు పనిచేస్తుందో.
మా వాడైతే వాళ్ళ డాడీ ఎలా ఆన్ చేస్తున్నారో చూస్తాడనమాట. లాస్ట్ టైం కూడా దోమల బ్యాట్ తీసుకొచ్చినప్పుడు రోజు వాడే దోమలు చంపేవాడు. ఇది వచ్చేసి నైఫ్. నేను చెప్పాను కదా నా ఇంటి దగ్గర పెద్ద నైఫ్ ఉందని చెప్పి. సో అదైతే కట్ చేయడానికి నాకు కుదరట్లేదని నేను సో చిన్న చాకు తీసుకురమ్మని చెప్తున్నాను ఎప్పటి నుంచో. సో మొత్తానికి ఇప్పుడు కొన్నారనమాట. బయట చూసాను కానీ ఒక 2-3 చోట్ల నాకు ఎందుకు అవి నచ్చలేదు. సర్లే ఆన్లైన్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపే ఆయన తీసుకొచ్చారు. ప్రైజెస్ కూడా చెప్తాను. సో పిల్లలకి తీసుకున్న బాక్సెస్ ఏమో 100 రూపీస్ అలా పడ్డాయండి. దాని మీద 180 చేంజ్ ఎంతో ఉంటే అవి 100 రూపీస్ పడ్డాయంట. తర్వాత చూపించింది బ్యాట్ కదా, అది 300 ఎంతో పడింది. తర్వాత నైఫ్ వచ్చేసి 70 రూపీస్ అనుకుంటా. ఇంకా డోర్ మ్యాట్స్ కూడా తీసుకున్నారు ఒక రెండు, 50 రూపీస్ అలా పడిందండి ఒక్కొక్కటి. ఇంకా వాటితో పాటు ఈ గులాబ్ జామున్ ప్యాకెట్స్ కనిపించాయని చెప్పి ఇవి కూడా తీసుకున్నారు. ఇవి అయితే ఒక్కొక్కటి 160, రెండు 1+1 ఆఫర్ అంట, 280 పడింది. అవి రెండు తీసుకొచ్చారు. నైఫ్ అయితే బాగానే ఉంది లేని చూడడానికి, ఎలా పనిచేస్తుందో చూడాలి. ఎప్పుడు నైఫ్ కొన్నా ఆ పిడి ఊడిపోవడం అలా అవుతుంది, లేదంటే పదును పోవడం వెంటనే అలా ఉంటాయన్నమాట. సో చూడాలి ఈసారి ఎలా పనిచేస్తాయి ఈ డీమార్ట్లోవి. ఇంకా మా వాడు బాక్స్ చూపిస్తా అన్నాను కదా, చూసారు కదా మోటు పతులు బొమ్మలు అనమాట. సో మా వాడి ఫేవరెట్ అవి. మా వారు కూడా సెలెక్ట్ చేసి తీసుకొచ్చినట్టున్నారు, అందుకని మా వాడు తెగ నచ్చేసింది ఆ బాక్స్ అయితే. ఇంకా మగవాళ్ళు ఎన్ని తీసుకొచ్చినా ఆడవాళ్ళం క్వాలిటీ చెక్ చేస్తాం కదా. సో ఈ పుట్ట అయితే నాకు భలే నచ్చింది, స్ట్రాంగ్గానే ఉంది. ఇది కూడా 300 పడిందంట. మొత్తానికి బిల్లు అయితే 1200 అయిందండి. సరదాగా వెళ్ళి మొత్తానికి షాపింగ్ చేసుకుని వచ్చారనమాట. మాకైతే డీమార్ట్ లేదండి ఇక్కడ. సో మేము ఎప్పుడూ డీమార్ట్లో షాపింగ్ కూడా చేయలేదు. సో రేట్స్ అయితే చాలామంది అక్కడ ఎక్కువ ఉంటాయి బయట కంటే అని అంటూ ఉంటారు. ఏమో డిఫరెన్స్ అయితే నాకు తెలియదు కంపేర్ చేస్తే కానీ. ఎక్కువగా బయట కొనే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది అక్కడికి ఇక్కడికి ఏమైనా డిఫరెన్స్ ఉందా, ప్రైస్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో నాకైతే పెద్దగా షాపింగ్ మీద అంత ఐడియా లేదు కాబట్టి ప్రైస్ వేరియేషన్ అది నేను ఏం కంపేర్ చేయలేదు. ఇంకా మా ఆద్య అయితే డ్రాయింగ్ వేస్తుంది అనమాట. సో ఫస్ట్ టైము డ్రాయింగ్ బుక్లో డ్రాయింగ్ చేస్తుంది. ఆద్యకి ఒక సెట్ ఇచ్చారనమాట. దాంట్లో పెన్సిల్స్, ఈ క్రేయాన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. అయితే భలే ఉన్నాయి. 2 సైడ్స్ అనమాట, 2 కలర్స్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మా వాడైతే నాకు కూడా ఇచ్చారు, ఇవి కూడా చూపించమ్మా అంటున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.